లార్డ్, అసలు తోమా ఎవరు, ఎందుకు భారతదేశానికి వచ్చాడు అనేది మనము తెలుసుకుందాం. తోమా యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది అపోస్తులలో ఒకరు. ఈయన బైబిల్లో దిదుమా అని కూడా ఈయనను పిలుస్తారు. దిదుమా అంటే జంట ద్వితీయుడు. తోమా గారు మనకు బైబిల్లో ఎక్కడ పరిచయం అవుతారు అంటే యోహాను సువార్తలో మనకు కనిపిస్తాడు. అయితే యేసు లాజర్ మరణించినప్పుడు యూదయకు తిరిగి వెళ్ళాలనుకున్న సందర్భంలో మనం కూడా ఆయనతో కూడా మరణించుటకు పోదాము అని చెప్పారు తోమా గారు. ఆయనలో ఉన్న విశ్వాసం, ధైర్యం ఎంతో అంటే మనకు అక్కడ కనిపిస్తుంది. ఈ తోమా గారు చాలా డౌట్ పడతారు. యేసు పునరుద్ధానమైన తర్వాత శిష్యులను దర్శనమిచ్చినప్పుడు తోమా అక్కడ లేడు. అప్పుడు ఆయన ఇలా అన్నాడు, ఆయన చేతులలో గోళ్ళ ముద్రలు చూచి నా వేలిని ఆ ముద్రలో పెట్టి చూడకపోతే నేను నమ్మను. అంటే అవిశ్వాసపు జీవితం. యేసు మళ్ళీ వచ్చి దర్శనమిచ్చాడు. అప్పుడు తోమా యేసు ప్రభు చేతులలో గాయమైన చేతిలో వేలు పెట్టి చూసి నమ్ముతాడు. అందుకని దేవుడు అంటున్నాడు కదా, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని ఈ వాక్యం మనం వింటూ ఉంటాము. కాబట్టి నా ప్రభువా, నా దేవుడా అని అప్పుడు ప్రకటించడం స్టార్ట్ చేశాడు. ఇది బైబిల్లో యేసుని దేవుడిగా స్పష్టంగా అంగీకరించిన గొప్ప విశ్వాస ప్రకటన ఇది. కాబట్టి తోమా గారు భారతదేశానికి ఎందుకు వచ్చాడు, భారతదేశంతో సంబంధం ఏమిటి అనేది తెలుసుకుందాము. ఏంటి, అపోస్తులుడు తోమా క్రీస్తు శకం యాభై రెండు ప్రాంతాలలో భారతదేశానికి వచ్చాడు. ముఖ్యంగా కేరళ, మలబార్ తీర ప్రాంతంలో సువార్త ప్రకటించాడు. అక్కడ అనేక మందిని క్రీస్తులోనికి తీసుకొచ్చాడు. కేరళలో ఉన్న పురాతనమైన క్రైస్తవులను సెంట్ థామస్ క్రైస్తవులు అని అంటారు. అయితే తోమా గారి సమాధి ఎక్కడ ఉంది అనేది షహీదు. తోమా చివరికి చైనా సమీపంలోని మైలాపూర్లో సువార్త ప్రకటిస్తూ సమయంలో షహీదుగా మరణించాడు, అంటే హత్య అయ్యాడు. అక్కడే సెయింట్ థామస్ మౌంట్ అనే ప్రదేశ ప్రసిద్ధి చర్చ్ అనేది ఉంది. అతడు పార్షియా పార్షియా భారతదేశాల్లో సేవ చేసి మద్రాసు దగ్గరనున్న సెయింట్ థామస్ మౌంట్ వద్ద హతసాక్షిగా చనిపోయాడని, అతడు తన ప్రభువు కోసము బల్లెముతో చంపబడిన హతసాక్షి అయ్యాడు.
తోమా భారతదేశానికి ఎందుకు వచ్చాడు? ఎంతో మందిని రక్షించాలి అని. ఆ రోజు తోమా గారు భారతదేశానికి వచ్చి హతయ్యారు కాబట్టి ఈరోజు భారతదేశంలో ఇంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఇంతమంది దేవుణ్ణి తెలుసుకున్నారు, ఇంతమంది ప్రకటిస్తున్నారు, ఇంతమంది బోధిస్తున్నారు. అంటే ఆ రోజుల్లో దేవుణ్ణి ఎవరు ప్రకటించకపోయి ఉంటే, ఈ బైబిల్ మన దగ్గరికి రాకపోయి ఉంటే మనమందరం నశించిపోయేటోళ్ళం, మనమందరం నరకానికి పోయేటోళ్ళం, దేవుణ్ణి చాలా బాధపరిచే వాళ్ళం, దేవుణ్ణి చాలా దుఃఖపరిచే వాళ్ళం. కేవలం మనం బ్రతికిన్నామంటే ఆయన కృప వల్లనే బ్రతుకుచున్నాము. ఆయన ప్రణాళిక లేకపోతే ఏది ఈ భూమి మీద ఏది జరగదు. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఇంకా మరిన్ని వీడియోలు మీకు కావాలి అంటే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.